మన రాష్ట్రంలో ఉమ్మడి శ్రీకాకుళం, అలాగే విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈ ప్రాంతాల్లో ఆదివాసీలు నివసిస్తున్నారు అధ్యక్ష. ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఆదివాసీ సామాజిక సామాజికంగా, ఆర్థికంగా బాగా వెనుకబడి ఉన్న ఉన్నటువంటి ప్రాంతాల్లో నివసిస్తున్నారు అధ్యక్ష. అందువల్ల ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఆదివాసీల కోసం జీవో నెంబర్ త్రీ ద్వారా షెడ్యూల్ ఏరు ప్రాంతాల్లో ఉపాధ్యాయ ఉద్యోగ కల్పనలు అంతా ఆదివాసులకు ఇవ్వాలని ఆ రోజు పేర్కొన్నారు అధ్యక్ష. దీనివల్ల ఉపాధి కాకుండా సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి అవకాశాలు కూడా ఆదివాసులకు ఎక్కువ ఉంటాయి అధ్యక్ష. కానీ గత ప్రభుత్వాల వైఫల్యాల వల్ల ఈ జీవో నెంబర్ త్రీని రద్దు చేయడం జరిగింది అధ్యక్ష. దీనివల్ల గిరిజనులు చాలా నష్టపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష. తద్వారాగా మన ప్రభుత్వం తరపున ఈ జీవో నెంబర్ త్రీని పునరుద్ధరించి, వేరే ఈ జీవోని ప్రవేశపెట్టి ఆదివాసీలకు పూర్తి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం అధ్యక్ష.
బాలరాజు గారు చెప్పినట్లుగా అక్షరాల నిజం అధ్యక్ష. నలభై లక్షల మంది గిరిజనులకు సంబంధించినటువంటి ఇది సమస్య అధ్యక్ష. గౌరవ అప్పటి ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జారీ చేసిన G O number two seventy five అధ్యక్ష. దాని ప్రకారం అప్పట్లో షెడ్యూల్ ప్రాంతాల్లో ఉన్న ఉపాధ్యాయులకు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకందరికీ ఎస్టీ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అయితే రెండు వేల ఇరవై సంవత్సరంలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఈ జీవో నెంబర్ని సుప్రీంకోర్టులో మళ్ళీ క్యాన్సిల్ చేయడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, క్యాన్సిల్ చేసేటప్పుడు కూడా కనీసం ఒక లాయర్ని పెట్టడం కానీ వాదించడం కానీ ఏమీ చేయకపోవడం వల్ల నలభై లక్షల మంది గిరిజనులకు కూడా అన్యాయం జరిగింది అనే విషయం తమ ద్వారా గౌరవ సభ్యులందరికీ, అలాగే ఉన్నటువంటి నలభై లక్షల మంది గిరిజనులకి, ఐదు కోట్ల మంది ప్రజలందరికీ కూడా నేను ఈ విషయం తెలియజేస్తున్నాను అధ్యక్ష. కాబట్టి ఇప్పుడు మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద అన్ని ఐటీడీఎల్లో మీటింగులు పెట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అలాగే ఉద్యోగస్తులు, స్థానికంగా ఉన్న ప్రజలు అందరి తాలూకు అభిప్రాయాలు తీసుకొని దీని మీద ఒక చట్టం తీసుకురావాలన్న ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది అధ్యక్ష.